సార్ చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు 13వ తారీఖు జరగబోతున్నాయి, మే 13. ఈసారి ప్రభుత్వం మారే అవకాశాలు ఉన్నాయంటారా? ప్రజలు ఏమైనా మార్పు కోరుకుంటున్నారా? ప్రజెంట్ ఉన్న గవర్నమెంటే బాగుందంటారా?
ప్రజలు మార్పు కోరుకుంటున్నారండి.
Okay okay.
విపరీతమైన ధరలు, పెట్రోలు, డీజిలు, నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్క కుటుంబం మీద నెలకి యావరేజ్న 3 నుంచి 4 వేలు భారం పడుతుంది. అదీగాక ఈ పథకాలు ఇస్తున్నా ఉన్నారు. పోయిన గవర్నమెంట్ మీద ఎక్కువ ఇచ్చినవి ఏమి లేవు. ఎస్సీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఈ వాళ్ళకు వచ్చే నిధులన్నీ డైవర్ట్ చేసి ఈ పథకాలు ఇచ్చేసి అందులో సరిపెట్టుకోమంటున్నారు. అది కరెక్ట్ కాదు. మామూలుగా మీకు ఒక ఇంట్లో ఒక క్వార్టర్ మద్యం తాగే వాళ్ళు ఉంటే సంవత్సరానికి వాళ్ళు రిటర్న్ 36,000 కడుతున్నారు. ఆ 36,000 వీళ్ళు ఏమైనా వేస్తున్నారా? వేయట్లేదుగా, వేయట్లా, ఏమి లేదు. ఒక డ్రామా ఆడి అధికారంలోకి వద్దామని చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏమండి, రాయ జగన్మోహన్ రెడ్డి గారికి ఎడం కన్ను మీద, ఎడం నుదుట మీద తగిలింది. ఇదే రాయి వచ్చి బంప్ వచ్చి ఇట్లా వెల్లంపల్లి శ్రీను గారు కన్ను మీద పడింది, అదే ఎడం కన్ను మీద. అది ఎంతవరకు సాధ్యం? మామూలుగా స్పిన్ బౌలర్ షేన్ వార్న్ ఉండేవాడు, ఆయనకు కూడా సాధ్యపడదు ఇది. ఆటకాయితనమే సార్. అతనికి ఏదో డబ్బులు ఇచ్చారంట, పిలిచారు, రావాలి, రాయి చూపియాలిగా ముందు. అదిగాక మీరు నమ్మండి, మీరు క్యాట్ బాల్తో కొట్టండి, ఇంకోటి కొట్టండి, రాయి తగిలితే కింద పడిపోద్ది. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ తగిలింది, అది వెల్లంపల్లి శ్రీను గారికి ఎడం చేతి పక్క తగిలింది, పక్కన నుంచున్నారు. ఇట్లా తిరిగి ఇట్లా బొంపు పడిందా? షేన్ వార్న్కి కూడా సాధ్యపడదండి అది. ఈయనకి ఎట్లా సాధ్యపడింది?
అంటే సార్ ఒక పక్క ప్రజలు కూడా ఏమంటున్నారు?
ఈయన్ని ఒలింపిక్స్ పంపితే అతన్ని, సతీష్ అని అతన్ని గోల్డ్ మెడల్ కొట్టుకొస్తాడండి.
అదే సార్, అదే.
బీసీలు ఇరికిస్తాం, కోడికత్తి సీన్ మాదిరే 5 సంవత్సరాల పాపం అతను ఇరికిచ్చారు.
ఓకే.
కాకపోతే అతను ఏంటంటే లా చదువుకున్నాడు కాబట్టి ఇబ్బంది లేదు, బయటకు వచ్చాడు. 5 సంవత్సరాలు అనవసరం శిక్ష అనుభవించాడు. ఈయన కోర్టుకు వెళ్ళలేదు. కోర్టుకు వెళ్ళ నిజంగా మీకు దాడి జరిగిందండి సార్, మీరు కోర్టుకు వెళ్ళి చెప్పటాకేముంది ఇందులో? తప్పేముంది అందులో? తప్పు లేదు కదా. Mind game sir, mind game.
ఎంతవరకు?
ఇప్పుడు కూడా ఏమవుతుందంటే ఒక 50 మంది ఉండకాడ మళ్ళీ జగనే వస్తాడంటగా అని ఎవరు నాబోటి వాళ్ళని పంపించే, ఇట్లాంటి వాళ్ళని పంపించే, పక్కన వాళ్ళని పంపించే అనిపిస్తున్నారు. వీళ్ళేంటి, వీళ్ళు మానసికంగా అబ్బో జగనే వస్తాడంటగా, ఇది ఒక మైండ్ గేము, డ్రామా అంతే.
ఓకే ఓకే సార్, ఇంకోటి చూసుకున్నట్లయితే సార్ ఒక పక్క
175లో 30 లోపు స్థానాలేనండి వైసీపీకి, 30 లోపు స్థానాలే వస్తాయి. ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. నా నెంబర్ ఇస్తాను, తర్వాత ఫోన్ చేయండి మీరే.
సార్.
ఇండస్ట్రీ వస్తుంది, ఇండస్ట్రీ వస్తే 10 మందికి ఉపాధి కలుగుద్ది. ఒక 1000 రూపాయలు సంపాదించుకుంటాడు. 20,000 ఇంటి ఖర్చులు పోయినా 10,000 దాచుకుంటాకో 5,000 దాచుకుంటాకో పిల్లలకు ఉపయోగపడతాయి. అట్లాంటిది ఏమి లేదు. పని దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారు, దొంగలుగా కూడా మారుతున్నారు జనం కొంతమంది.
ఓకే
ఇది తాగుడుకు బానిస ఎడిట్ అయిపోయి, డ్రగ్స్ మందు తాగి ఎడిట్ అయిపోయి బానిసలు అయిపోతున్నారు. మా ఊళ్ళోనే ఇప్పుడు ఒక 5-6 చనిపోయారు, ఏది కేవలం మందు వల్లనే.
ఓకే.
అది మీరు గ్రౌండ్ లెవెల్లోకి వచ్చినా నేను చూపిస్తాను ఎవరెవరు చనిపోయింది కూడా.
సో సార్ ఇప్పుడు ఈ ఉమ్మడి పొత్తు ఏదైతే ఉందో బీజేపీ, జనసేన మరియు టీడీపీ వీళ్ళు కలిశారు కాబట్టి ఈ ఇంపాక్ట్ ఎంతవరకు ఉండొచ్చు అంటారు సార్ రేపు ఓటింగ్ సెక్షన్ పై?
ఇన్ఫ్యాక్ట్ ఏముండదండి, గవర్నమెంట్ వ్యతిరేకత అంతే.
ఓకే
ఇన్ఫ్యాక్ట్ ఏముండదు, కలిశారు కలవలేదు ఈ కాదు. సంవత్సరాల్లో ఎక్కడైనా కానీ ఒక సిమెంట్ రోడ్డు కానీ ఒక డ్రైన్ కానీ కట్టిన ఇది లేదు.
ఓకే.
మా ఇంతకుముందు కూడా పోయిన 5 సంవత్సరాలు జరిగిన డెవలప్మెంటే, ఇక్కడ డెవలప్మెంట్ ఏం జరగలేదు.
ఓకే.
మీకు ఇదండి <clears throat> ఒకటండి, పథకాలు ఇస్తున్నాం, ఎంతసేపు పథకాలు ఇస్తున్నాం, దాన్ని ఎవరు కూడా వీళ్ళు చెప్పేది ఏంటంటే ఈ ఖర్చులు ఇవన్నీ చూపిట్లా.
ఓకే. ఓకే.
రండి చర్చికి రమ్మనండి, పోయిన గవర్నమెంట్లో ఎంత వచ్చింది, ఈ గవర్నమెంట్లో ఎంత ఇస్తున్నారు జనానికి, ఏమేమి ఇచ్చారు.
ఓకే. ఓకే.
అది పోయిన 5 సంవత్సరాలు మా ఊరికి 1,05,00,000 తెచ్చామండి. చెక్కుల రూపాయలు ఆపరేషన్ చిన్న చిన్న 30,000 దగ్గర నుంచి 2,80,000 వరకు కూడా మేము ఇవ్వటం జరిగింది. ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ఒక ఎంపీటీసీకి బైపాస్ సర్జరీ జరిగితే, మా ఊళ్ళో ఒక ఎంపీటీసీకి బైపాస్ సర్జరీ జరిగితే ఆరోగ్యశ్రీలో పెట్టి చేయించలేని దౌర్భాగ్యం అండి. వైసీపీ ఎంపీటీసీ అతను కనీసం తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్స్లో కూడా పెట్టి ఇవ్వాల.
సార్ మరి చూసుకుంటే మరి ఏపీలో రేపు వీయబోయేది ఫ్యాన్ అంటారా, సైకిల్ అంటారా?
ఇది పరిస్థితి ఓవరాల్గా.